Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఇటీవల కాలంలో రోజు రోజుకి చిత్ర పరిశ్రమలలో ప్రముఖుల మరణాలను అందరినీ కలిచివేస్తున్నాయి. ఇటీవల చూసుకున్నట్టయితే నిన్నటి రోజున బి సరోజిని గారు, అదేవిధంగా గత రెండు రోజుల క్రితం కోట శ్రీనివాసరావు గారు మరణం అందరినీ కలిచివేశాయి. tollywood ఇండస్ట్రీలోనే కాక అటు bollywood ఇండస్ట్రీలో కూడా చాలా వరకు ప్రముఖుల మరణాలనైతే అందరినీ కలిచివేస్తున్నాయి. వారి యొక్క కుటుంబ సభ్యులను సైతం కన్నీరు మున్నీరుగా కావడం జరుగుతుంది. ఈ వీడియోలో ప్రముఖ నటుడు ఇటీవల కనుమూయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే, ఘోర విషాదం, ప్రముఖ నటుడు కన్నుమూత, పరుగులు పెట్టిన సినీ తారలు. బాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందిన ప్రముఖ నటుడు ధీరజ్ కుమార్ గారు కన్నుమూయడం జరిగింది. న్యూమోనియాతో బాధపడుతూ ఆసుపత్రిలో జాయిన్ అయిన తర్వాత తీవ్ర అస్వస్థతతో ధీరజ్ కుమార్ గారు మరణించడం అందరినీ కలిచివేశాయి. ఈయన పంతొమ్మిది వందల అరవై ఐదులో తన యొక్క కెరీర్ ప్రస్థానం ప్రస్థానం అయితే మొదలుపెట్టడం జరిగింది. ఈయన సాయిబాబా లాంటి భక్తి సినిమాలలో కూడా నటించడం జరిగింది. అదేవిధంగా bollywood వెటరన్గా, యాక్టర్గా తనకంటూ ప్రత్యేక శైలిలో గుర్తింపు పొందిన ధీరజ్ కుమార్ గారు లేరని అతని లోటుకు ప్రముఖుల సంతాపం తెలపడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై నాలుగులో రోటి కపడా సంబంధించిన మూవీలో, అదేవిధంగా సర్గం లాంటి మూవీలో, ఇతర టీవీ సీరియల్స్లో తనకంటూ ప్రత్యేక శైలిలో నటనతో ప్రత్యేక స్థానం అయితే పొందడం జరిగింది. ఏది ఏమైనా ఒక మంచి నటుడిని మనం కోల్పోవడం చాలా బాధాకరము. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అందరం కూడా కోరుకుందాము. ఆయన మృతి పట్ల అంత్యక్రియలు అయితే ఈరోజు ముగించడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే రోజు రోజుకి చిత్ర పరిశ్రమలు అయితే ప్రముఖుల మరణాలు అయితే అందరినీ కలిచివేస్తున్నాయి. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి, వీలైనంత త్వరగా వీడియోని కూడా షేర్ చేయండి. Thank you all.